చేత్తో తినాలా, స్పూను ఫోర్క్తో తినాలా అనే వాళ్ళకి ఈరోజు నేను ఒక మంచి విషయం చెప్తానండి. చేత్తోనే తినండి అని చెప్తాను. ఎందుకు అంటే ఆ తృప్తి, ఆ ఫీల్ చేత్తో తింటేనే వస్తుందండి, స్పూను ఫోర్కుల్లో రాదు. ఇది ఒక్కటే కదా అనుకుంటున్నారు, కాదు. చేత్తో తినడం ద్వారా ఏం చేస్తామంటే చేతులు శుభ్రంగా కడుక్కుంటామండి. చేత్తోనే తినండి అంటాను. ఎందుకంటే మామూలుగా అయితే స్పూన్లు ఫోర్కులు కడిగేస్తే మన చేతులు క్లీన్ అవ్వవు. చేత్తో తింటే ఖచ్చితంగా చేతులు క్లీన్ చేసుకుంటాం కదండి. 3-4 సార్లు క్లీన్ చేసుకుంటాం, గట్టిగా క్లీన్ చేసుకుంటాం. చేతులు ఎక్కడెక్కడ పెట్టుకుంటామో మనకు తెలుసు కదా. సో ఆ హైజీన్ వచ్చేస్తుంది. అది ఒక్కటేనా అంటారేమో. మానసికమైన తృప్తి ఒకటి చెప్పాను, అదొకటి చెప్పాను, దానికంటే కూడా ఇంకొకటి చెప్తున్నానండి. చేయి ఎప్పుడైతే ఆ ఫుడ్ని టచ్ చేసిందో, అంటే ఇదంటే బొప్పాయికాయ, నేను బొప్పాయిని కూడా చేత్తోనే తింటున్నాను. మీరు చూసారో లేదో, హాయిగా కోసుకొని ఫోను స్పోర్కు పెట్టుకొని తినటం కంటే నాకు ఇది హ్యాపీగా అనిపిస్తుందండి. కాయ కాయ తినేస్తాను, ఎర్లీ మార్నింగ్ తినేస్తాను. ఎర్లీ మార్నింగ్ ఒక బొప్పాయి తింటే ఎంత బెనిఫిటో మీకు చెప్పాను కదా. అంటే ఇక్కడ తోట ఉంది, తెలిసిన వాళ్ళు కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు. మీకు అవకాశం ఉంటే ఇంట్లో కూడానండి, ఇక్కడ కొబ్బరికాయ కూడా నేను అలాగే తింటాను అప్పుడప్పుడు. సో చేత్తోనే తినండి అని ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఆ చేత్తో తినటం వల్ల ఆనందం మాత్రమే కాకుండా ఎప్పుడైతే ఫుడ్ని చెయ్యి టచ్ చేసిందో మెదడుకి ప్రసారం అందుద్దండి. ఒరే ఫుడ్ తీసుకుంటున్నావు నువ్వు అని పొట్ట కూడా రెడీ అయిపోతుందండి. పొట్టకి మెదడుకి లింక్ ఉంటుంది కదా, ఇవన్నీ సైంటిఫిక్గా ప్రూవ్ అయినవే చెప్తున్నాను. సో జీర్ణక్రియ మొదలైపోతుంది. ఓ స్టార్ట్ చేసేస్తుంది, ఇంకా నువ్వు అరిగించుకోవాలి, తింటున్నావు అని చెప్పి స్టార్ట్ చేసేస్తుందండి. ఇది బెనిఫిట్. రెండోది, అలా చేత్తో టచ్ చేయడం, అలా చూడడం, ఆస్వాదించడం. అంటే చూస్తాము, ఆస్వాదిస్తాము, వాసన అన్నీ ఒక కంబైన్డ్ ఎఫెక్ట్ కదండి. ఇవన్నిటినీ ఫీల్ అయ్యే అవకాశం చేత్తో మాత్రమే ఉంటుంది. చాలామంది ఏమనుకుంటున్నారంటే చేత్తో తినడం నామోషి, ఏదో ఫోన్లు స్పూన్లు ఫోర్కులు వేసుకొని తింటేనే పెద్ద నాగరికత అనుకుంటున్నారు. కానీ వాళ్ళు మారిపోతున్నారు, వాళ్ళు చేత్తోనే తింటున్నారు, హాయిగా కూర్చుంటున్నారు, బాసిం పట్టేసుకొని మరీ తింటున్నారు. సో ఆ సలహా అయితే అవకాశం ఉన్న ప్రతిసారి చేత్తోనే తినండి. తప్పదు అనుకున్నప్పుడు ఓకే. మళ్ళీ గుర్తు చేస్తున్నా, అన్నం ఒకటే కాదండి, ఏది తిన్నా కానీ ఇలాగా. ఎందుకంటే మనలో బేసిక్ ఇన్స్టింక్ట్ ఒకటి ఉండిపోతుంది. ఆలోచించండి, ఆడు చూస్తున్నాడు ఈడు చూస్తున్నాడు అని చెప్పి ప్యాషన్కి పోయి ఆ ఎంజాయ్మెంట్ని కూడా, చిన్న ఎంజాయ్మెంట్ని కూడా మిస్ అవుతున్నారు. పళ్ళు కాయలు తినేటప్పుడు ఇలాగే తినండి, నాలాగే తినండి, పగలగొట్టుకునే తినండి. మీరు తిన్నా తినకపోయినా నేను మాత్రం ఇలాగే తింటా. ఎందుకంటే ఇది మరి నాకైతే చాలా హ్యాపీ ఇస్తుంది. మీలో ఎంతమంది ఉన్నారో కామెంట్లో చెప్పండి. ఫాలో అవుతూ ఉండండి. Thank you.